హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. సింపుల్గా thumbnails ఎలా creat చేయాలనేది నేను ఇప్పుడు మీకు చెప్తున్నానండి. ఇంకా ముందుగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ముందుగా ఐడిఓబిఈ అనే యాప్ ఉంటుందండి. ఆ యాప్ని కనుక మనము ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. డౌన్లోడ్ చేసుకుంటానే మనకి మీ మొబైల్లో స్క్రీన్ మీద ఇలా ఓపెన్ అవుతుంది. మీ మొబైల్ నెంబర్తోనే లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీకు ఇలా కొంచెం స్క్రోల్ చేశారంటే YouTube thumbnails అని మనకు కనిపిస్తుంది కదా స్క్రీన్ పైన. ఆ స్క్రీన్ మన పైన మనం క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా ఓపెన్ అవుతుందండి. ఇలా ఓపెన్ అయిన తర్వాత double tap to edit text అని ఉంది కదండి, దాన్ని మనము క్లిక్ చేసి ఇక్కడ డిలీట్ ఆప్షన్ వస్తుంది కదా, ఆ డిలీట్ ఆప్షన్ని మనము క్లిక్ చేయాలి. డిలీట్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత మనకి ఎలా కనిపిస్తుంది, ఇక్కడ కొన్ని షేప్స్ ఉన్నాయి కదా, ఇక్కడ యాడ్ అని ఉంది కదండి. యాడ్ అని క్లిక్ చేసామంటే మనకి ఇక్కడ న్యూ దగ్గర షేప్స్ అని కనిపిస్తుంది కదా, ఆ షేప్స్ దగ్గర మనం కనుక క్లిక్ చేసామంటే మనకి you more అని కనిపిస్తుంది. అంటే ఇంకా కొన్ని షేప్స్ మనం చూడొచ్చు అనమాట. మనకు కావాల్సిన ఇక్కడ ఏ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఏ షేప్ అయినా నేనైతే ఈ షేప్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. అక్కడ యాడ్ వన్ అని ఉంది కదా, అక్కడ యాడ్ వన్ క్లిక్ చేసామంటే మనకి ఇమేజ్ ఇక్కడ కనిపిస్తుంది. దాన్ని తీసుకొచ్చి మనకు YouTube thumbnail సైజులోకి సెలెక్ట్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ మీరు ఈ కలర్ నేను ఆల్రెడీ ఇది సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి కనిపిస్తుంది. మీరు కలర్ చేంజ్ చేసుకోవాలంటే కలర్ క్లిక్ చేసి మీకు కావాల్సిన కలర్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ప్రజెంట్ ఈ కలర్ అయితే సెలెక్ట్ చేశాను. ఓకే, డన్ డన్ చేసేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మీరు ఇప్పుడు వీటిపైన వచ్చేసి దీనిపైన మీరు ఏదైనా ఇమేజ్ కన్నా సెలెక్ట్ చేయాలనుకుంటే కానీ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా అండి యాడ్, యాడ్ దగ్గరికి వెళ్ళిపోండి. మళ్ళీ యాడ్ అని క్లిక్ చేస్తే ఫొటోస్ కనిపిస్తుంది కదా, ఫొటోస్కి వెళ్ళామంటే ఆ డైరెక్ట్ మన గ్యాలరీ అనేది ఓపెన్ అవుతుంది. ఎక్కువ నేను కుకింగ్ వీడియోసే చేస్తాను కాబట్టి కుకింగ్ ఉన్నాయి. ప్రజెంట్ మా బాబు వీడియోది నేను సెలెక్ట్ చేశాను, అదైతే చూపిస్తున్నాను మీకు. ఇక్కడ మా బాబు ఇమేజ్ అయితే నేను ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను, చూస్తున్నారు కదా. అక్కడ ఇమేజ్ సెలెక్ట్ చేసుకొని అక్కడ యాడ్ వన్ అని ఉంది కదా, అక్కడ యాడ్ వన్ క్లిక్ చేయగానే ఇక్కడ మూవ్ అని వస్తుందండి. అది మూవే మనం క్లిక్ చేసుకోవాలి, ఎందుకంటే మనం సెలెక్ట్ చేసుకున్న ఇమేజ్ ఎక్కడ పెట్టేసుకోవాలనేది మూవ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను మా బాబు ఇమేజ్ని తీసుకొని వచ్చి ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఏ సైజు కావాలంటే మనం ఆ సైజులోకి మనము మూవ్ చేసుకోవచ్చు అనమాట. సైడ్కి కానీ స్ట్రైట్గా కానీ ఎలా అయినా మనము మూవ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా నేను కొంచెం స్లైడ్కి పెట్టేసుకున్నాను అనమాట, చూస్తున్నారు కదా. అలా క్లిక్ చేసుకొని సైడ్కి కొంచెం పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇక్కడ మనకు ఒకవేళ మీకు బ్యాక్గ్రౌండ్ నచ్చకపోతే, అంటే మీరు సెలెక్ట్ చేసుకునే ఇమేజ్కి ఏదైనా బ్యాక్గ్రౌండ్ నచ్చకపోతే ఇక్కడ రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని ఉంటుంది. ఆ రిమూవ్ బ్యాక్గ్రౌండ్ సెలెక్ట్ చేశారంటే మీకు బ్యాక్గ్రౌండ్ అనేది డిలీట్ అయిపోతుంది అనమాట. అక్కడ బ్లూ కలర్ ఇంటూ మార్క్ వచ్చింది కదా అండి, దాన్ని క్లిక్ చేశారంటే బ్యాక్గ్రౌండ్ క్లియర్గా నీట్గా డిలీట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా.
ఇప్పుడు మొత్తం డిలీట్ అయిపోయింది. ఓన్లీ మా బాబు ఇక్కడ సింబల్ మాత్రమే కనిపిస్తుంది కదా, థర్డ్ అనేసి. చూసారు కదా, ముందు బ్యాక్గ్రౌండ్ అండ్ అయితే డిలీట్ అయిపోయింది అనమాట. ఇలా డిలీట్ అయిపోయింది మనకు. ఇప్పుడు మనము దీని ఏమైనా మనం కలర్స్ చేంజ్ చేసుకోవాలనుకున్నాం, ఒకవేళ దీని మీద ఏమైనా లెటర్స్ రాయాలనుకున్నాం అనుకోండి, దీని సైజు మనము ఇంకొంచెం తగ్గించేసుకొని ఓకేనా ఒక సైడ్కి పెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా సైడ్కి పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను థర్డ్ మంత్ డెకరేషన్ కాబట్టి లెటర్స్ రాయాలనుకున్నాను అనుకోండి, మళ్ళీ యాడ్ దగ్గరికి వెళ్ళిపోయేసి టెక్స్ట్ అని కనిపిస్తోంది కదా, టెక్స్ట్ అనే దగ్గర క్లిక్ చేసుకోవాలి. టెక్స్ట్ క్లిక్ చేయగానే టైప్ సంథింగ్ అని కనిపిస్తుంది కదా, అక్కడైతే మనం ఏం అయితే టైటిల్ ఇవ్వాలనుకుంటున్నామో అదైతే మనము టైప్ చేసుకోవచ్చు అండి. నేనైతే my son third month decoration అని అయితే ఇస్తున్నాను. చూస్తున్నారు కదా, third month decoration. Okay, tick mark ఇవ్వగానే అది వచ్చేసి మనకి ఇక్కడైతే కనిపిస్తుంది అనమాట. దాన్ని క్లిక్ చేయగానే మనం దాన్ని ఎక్కడ అడ్జస్ట్ చేసుకోవాలో అక్కడ అడ్జస్ట్ చేసేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ కిందికి వచ్చి కింద అయితే అడ్జస్ట్ చేసేసుకున్నాను. ఓకే, డన్ అయిపోయిందండి. ఇప్పుడు ఇప్పుడు నేను ఇంకా కలర్స్ కన్నా మళ్ళీ చేంజ్ చేయాలనుకుంటే కూడా మళ్ళీ మనకు ఇక్కడ కలర్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ కలర్స్లోకి మనం క్లిక్ చేసేసామంటే మనకు ఆటోమేటిక్గా కలర్ అనేది మొత్తం బ్యాక్గ్రౌండ్ మొత్తం చేంజ్ అయిపోతుంది అనమాట. మీకు అది నచ్చకపోతే ఇంకా చేంజ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఓకేనా, చూస్తున్నారు కదా, ఇలా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. కనిపిస్తుంది కదా, నేనైతే నాకు నచ్చిన కలర్ కోసం వెతుకుతున్నాను మంచిగా కనిపించడానికి. నాకైతే ఇదైతే నచ్చేసింది. ఓకేనా, డన్ చే ఓకే అండి. ఇంకా పైన యారో మార్క్ క్లిక్ చేస్తే డౌన్లోడ్ కనిపిస్తుంది. ఆ డౌన్లోడ్ క్లియర్ చేసా క్లిక్ చేస్తానే మీకు ఆటోమేటిక్గా ఇమేజ్ అనేది సేవ్ అయిపోతుంది మీ గ్యాలరీలో. ఒకవేళ అది కూడా వద్దనుకుంటే మీ ఇక్కడ పైన సింబల్ కనిపిస్తుంది కదా, షేర్, అది క్లిక్ చేయగానే షేర్ కనిపిస్తుంది. షేర్లో కిందికి వెళ్ళిపోయారంటే ఇక్కడ మనకి మీ అంటే మీకు కనిపిస్తాయి కదా ఇన్స్టాగ్రాము, వాట్సాప్ అయితే వాట్సాప్లోకి అయితే డైరెక్ట్గా వెళ్ళిపోతుందండి. మీరు ఎవరికి షేర్ చేయాలనుకున్నా వాళ్ళకి షేర్.